और सूरज की गर्मी और बाप की मेहनत हमेशा बर्दाश्त करना। कहीं को बोल तो अगर दो भी जिंदगी में नहीं है तो अंधेरा हो जाना। तो वो है बस, रेस्पेक्ट your parents हमेशा और लव your parents हमेशा। మాట్లాడిపోయి
अरे आगे पानी आ रहा है।
कहीं बोलता मैं जेन्युइन हूँ।
जेन्युइन नहीं तू जानवर हिप्पोपोटामस रुबीना रोती सूरत रुबीना।
YouTube C E O
YouTube C E O అన్నా ఇగో ఈ సిగ్నేచర్ ఇక చూడు.
ए गांव गांव बोल के नीचे करके नको बात कर रहे तू। गांव बोलता क्या समझ रहा है? अल्हम्दुलिल्लाह प्राउड टू बी गांव वाला।
నేను బేసిక్గా యూట్యూబర్, యాక్టర్, ఇన్ఫ్లుయెన్సర్.
ఏం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటావు నువ్వు?
బిగ్ బాస్ ఎందుకు ఇప్పుడు?
అంటే ఇంత వెయిట్ ఉండి కూడా ఇంత కాన్ఫిడెన్స్ గా, ఇంత ఫ్లెక్సిబుల్ గా, ఇంత ధైర్యంగా.
जिंदगी में क्या घमंड दिखा रहे भाई लोगों को। जिंदगी जी रहे हैं कपड़े बदल बदल कर, एक दिन एक ही कपड़े में चले जाएगा कांधे बदल बदल कर। माँ नहीं है तो घर नहीं है, बाप नहीं है तो जिंदगी नहीं है।
तू मेरे को बचाया समझ। अच्छा पोचारम को लेके जाके अच्छा गाढ़ा जुन्नू दूध पिला तो।
టాలెంటెడ్ పర్సన్ మీ వరంగల్ ఉండు మీ అదృష్టం, సిరిసిల్లలో పుట్టుడు నా దురదృష్టం.
अरे एक बात बोलूं, खुद कमाने निकला तो समझ में आया बाप का किरदार बाप ने कैसे निभाया।
मैं पोचारम से अच्छा मेरी बीवी मेरा बेटा अंकुशु दोनों बैठ के ग्यारలు मुरकुलु अरशలు गर्जలు लड्डूలు प्यार से बना के थैली में लेके आके दिए।
గలీజ్ మాటలు మన దాంట్లో ఉంటాయి.
ఆయన వరంగల్ వాళ్ళు ఈయన సపోర్ట్ చేయబట్టి ఈయనే బిగ్ బాస్ దాకా పోయిండు, వన్ మిలియన్ దాకా పోయారు. కానీ మా జిల్లోళ్ళు ఉన్నారు, మా ఊరోళ్ళు ఉన్నారు, సిరిసిల్లోళ్ళు, అరే మీకు దండం రా అయ్యా, నిజం చెప్తున్నా. ఇగో అన్న లెక్క ఎట్లా వరంగల్ సపోర్ట్ చేసిర్రో ఇవాళ సిరిసిల్లోళ్ళు కొంతమంది నాకు సపోర్ట్ చేస్తే ఇవాళ నాకు సిల్వర్ సిల్వర్ ప్లేట్ కాదు ఇంకా ఎక్కడో ఉంటుండే.
ये क्या हो रहा है? कूलर ऊपर चढ़ा दिए।
बाबा वो कूलर नहीं होता, वो सेंट्रल एसी।
अम्मो सेंट्रल का ही गुरा अपन स्टेट ना रे नको।
बाबा सेंट्रल एसी बोले तो बीच में लगाते।
अम्मो बीच में लगा थे क्या?
అటువంటి డైరెక్షన్, ఇంకా మంచి మెసేజ్, ఇంకా మంచి కామెడీ, ప్యూర్ ఏమంటారు వల్గర్ కామెడీ కాకుండా నీట్ హెల్దీ కామెడీ ఉంటుంది మన దాంట్లో.
भैंसों को घास डाला कि नहीं क्या अंकुशु? ये दीवार कूद के जाके बच्चों को देख के आऊं, यहीं से स्कूल।
दीवारा छोटे हैं, कूद के बाहर जाएंगे समझे तो।
हाँ, बिग बॉस
एक बात बोलूं, माँ ने हर किसी का जगह ले सकती लेकिन माँ का जगह कोई नहीं ले सकता।
వా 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 వా.
నేను నా పాలసీ ఏంటిదంటే నేను ఎప్పుడూ జాబ్ సాటిస్ఫాక్షన్ గురించి పనిచేయలేదు, జాబ్ సాటిస్ఫాక్షన్ గురించి పనిచేసిన. ఎప్పుడైతే మనం జాబ్ కరెక్ట్గా సాటిస్ఫై చేస్తామో ఆటోమేటిక్ జాబ్ సాటిస్ఫై.
ఏంటన్నా my డయాట్ ఫ్యాన్ ఆప్కా.
तुम बहुत मोटे हैं।
ए रजविया तुम एक काली बोल में फील नहीं होती, लेकिन मोटी नको बोल। तुम क्या तुम अच्छे हैं मर्द के जैसा जिस्म डाल लेके कुछ भी नहीं है वहां पे।
వరంగల్, మన వరంగల్ ప్లేస్ మనం రీప్రజెంట్ చేసుకోవాలి. ఇప్పుడు వీడు ఎక్కడి నుంచి రా అంటే వరంగల్, వరంగల్ టాలెంట్, వరంగల్ టాలెంట్ అని Warangal Hungama అని ఇట్లా ఛానల్ పేరు పెట్టుకున్నా. ఎందుకంటే నేను వరంగల్ నుంచి రీప్రజెంట్ చేయాలని. పెళ్ళి ఇప్పుడే కాదు, ఎవరు
అయ్యో పెళ్ళి అనగానే సిగ్గుపడుతుడు పెళ్లి కొడుకు. మరి ఏంది కథ?
ఎవరంటే చూడు, ఎవరైనా ఉంటే లేదు లేదు.
గర్ల్ ఫ్రెండ్ ఉందా? ఇప్పుడు ఒక ఆరు నెలలు నేను బయటికి వెళ్ళిపోయినా, ఒక్క వీడియో రాలేదు. సిరిసిల్ల పేరు ఎక్కడ వినబడ్డదా? రెండే పేర్లతోని గుర్తించబడుతుంది సిరిసిల్ల. ఒకటి మోయిజ్ భాయ్, రెండు మోయిజ్.
मो पाशु पाशु बोल के सब मेरे को नॉमिनेट कर रहे, सब मिलके मेरे को घर से बाहर भी जाएंगे सोच रहे क्या हो? हम वो पच्चीस लाख बांट लेते। अब
సింగర్లు యాక్టర్లు మస్తు మంది ఉన్నారు, కానీ సిరిసిల్ల సిరిసిల్ల అని నేను ప్రతి వీడియోలో చెప్పుకుంటా. కానీ మీరు సపోర్ట్ చేస్తలేరు. ఇప్పటికైనా సపోర్ట్ చేయరి. సమీర్ భాయ్కి ఎట్లా సపోర్ట్ దొరికిందంటే వీళ్ళ జిల్లా వాళ్ళే, ఈ వరంగల్ వాళ్ళే అన్నకు సపోర్ట్ చేయబట్టి ఇవాళ అన్న ఒక స్థాయిలో ఉన్నాడు.
టాలెంట్ వరంగల్ హైదరాబాద్ అని కాదు, టాలెంట్కి అసలు ప్లేసే లేదు.
అంటే వరంగల్లోనే ఎక్కువ ఉన్నారు. అటు చూస్తే దిలీప్ దేవగన్, ఇటు చూస్తే సమీర్ భాయ్, అటు దిక్కు చూస్తే నబీల్ ఆఫ్రిది, ఇంకా ఎన్నో ప్రేమ అనగానే ఏందన్నా ఇది? సమీర్ భాయ్, సమీర్ భాయ్ టూ సైడ్ అన్నట్టుంది.
అట్లా ఏం లేదు భయ్, అట్లా ఏం లేదు భయ్, భయ్ అట్లా ఏం లేదు. మీరు అసలు నన్ను ఎవరు చూడరు భయ్ ఫస్ట్.
అరే కైకుషే మారే ఎత్తా భాయ్.
क्या हो गया, क्या हो, क्या ओवर क्या कर रही तू? अलग रेंज में पैसे रहे तो क्या क्या कर दूं मैं?
तू मोटी है री, मैं मर्द लोग जैसी हूँ मैं।
मेरी मोटी हाँ
क्या देख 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 क्या बोल रही तू?
क्या को ओवर कर रही तू? Big boss, big boss,
Bigg Boss.
Bigg Boss కు అన్న దొరకడు ఒక అదృష్టం. నేను చెప్తున్నా, అన్నకు బిగ్ బాస్ కాదు, అన్న ప్లాట్ఫామ్ అన్నకే ఉంది, సిస్టమ్ స్టూడియో అన్నది మొత్తం.
एक बात बोलूं, अब छोड़ दिया तेरा इंतजार करना हमेशा के लिए। जब रात गुजर सकती है तो जिंदगी भी गुजर जाएगी।
మా సమీర్ భాయ్ తుమార్ को सलाम कर तो फिर के
अम्मो अम्मो कितना बड़ा घर है रे।
अजी बाबा घर नहीं होता वो फंक्शन हॉल।
हाँ अमर वेंशन नहीं।
अरे अमर वेंशन नहीं जी।
एक बात बोलूं, बस जिंदगी में याद रख लो, माँ नहीं है तो घर नहीं है भाई, अगर बाप नहीं है तो जिंदगी नहीं है।
क्या बात बोले भाई, दिल से सलाम।
డాడీకి చెప్తాడు కొడుకు, కోటకు తెలవని రాజువి నువ్వు, నీకు తెలవని బానిస నేను అని. అది
వాళ్ళ దోస్తులు తమ్ముళ్ళు, ప్రస్తుతానికైతే వరంగల్లా అన్న పేరు చెప్తే తెలియని వాళ్ళు ఎవరు లేరు. అన్న అతి భయంకరుడు, అన్న డేంజర్, తోపు, అన్న అంటే ప్రేమ, అన్న అంటే అభిమానం, అన్నిటికీ మించి అన్న అంటే నాకు విపరీతమైన గౌరవం. ఆ అన్న ఎవరో కాదు, మన వరంగల్ ముద్దు బిడ్డ సమీర్ భాయ్.
అన్న అన్న భయంకరంగా భయం డేంజర్ ఏం కాదు, మంచిగానే మంచి వీడియోలు చేస్తాం, బస్ అందరినీ ఏడిపిస్తా అంతే.
ఏడిపిస్తావు, నన్ను ఏడిపిస్తావు, తెల్లారులైతే నాకు ఏడిపిస్తాడు ఈయన వీడు. మీ సీరియస్గా చెప్తున్నా, ఫస్ట్ మొట్టమొదటిగా ఏంటంటే మ్యాటర్ మీదకి డైరెక్ట్ వచ్చేద్దామన్నా. మొన్న మీరు బిగ్ బాస్లోకి వెళ్ళిర్రు, ఓకే? బిగ్ బాస్లో ఏంది, ఏం ఏంటిది అది, దాని పేరేంటిది?
అగ్ని పరీక్ష.
అగ్ని పరీక్ష అంట. బిగ్ బాస్లో అగ్ని పరీక్ష అంటే ఇది ఏందన్నట్టు? సీతకు అగ్ని పరీక్ష అనేది చూసినా కానీ మరి బిగ్ బాస్ హౌస్లో ఈ అగ్ని పరీక్ష ఏందో అర్థం కాలే. ఆ అగ్ని పరీక్షల అన్నకు ఏమేమి అనుభవం ఎదురైనాయి, ఏం కథ అనేది అన్న నోట్లకి వెళ్ళి మనం తెలుసుకుందాం. అన్న, నీకు జరిగిన ఆ అనుభవాలు ఏంటిది?
అగ్ని పరీక్ష అనేది ఒక కామన్ మ్యాన్స్కి బిగ్ బాస్ మెయిన్ హౌస్కి పోవడానికి ఒక ఏమంటారు ఒక మంచి ఏమంటారు ప్లాట్ఫామ్ అది.
ప్లాట్ఫామ్.
దాంట్లో గేమ్స్ ఆడి దాంట్లో టాప్ ఫిఫ్టీన్లో వచ్చిన తర్వాత దాంట్లోకి వెళ్ళి the main మంచి ప్లేయర్స్ ఫైవ్ ప్లేయర్స్ని బిగ్ బాస్ హౌస్కి పంపిస్తారు. కాకపోతే నేను ఫార్టీ ఫైవ్ మెంబర్స్ లోపలనే అక్కడనే నా జర్నీ ఆగిపోయింది.
ఓకే.
కానీ మంచి ఎక్స్పీరియన్స్. అక్కడ దాకా పోయినా చాలా మంది టాలెంటెడ్ వాళ్ళని కలిసిన, చాలా మంచి ఏమంటారు ఒక అన్నపూర్ణ స్టూడియోస్ ఫస్ట్ టైం పోయినా, టూ డేస్ త్రీ డేస్ ఉన్నా, అక్కడ ప్రొడక్షన్ ఫుడ్ తిన్నా, అక్కడ చాలా మందిని కలిసిన, అక్కడ నా ఆడిషన్ అయింది. వాళ్ళకి నేనైతే నా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన, నా బెస్ట్ ఇచ్చిన, కానీ వాళ్ళకి నా దాంట్లో ఏం నచ్చలో I don't know, but okay life అక్కడనే ఆగిపోలే, మూవ్ ఆన్ కావాలి, నెక్స్ట్ ఇయర్ ట్రై చేద్దాం.
అంటే వాళ్ళు బాడీ గురించి అడిగినప్పుడు నీకు ఎట్లా అనిపించింది ఫీలింగ్?
బాడీ గురించే యాక్చువల్లీ నేనే నేనే చెప్పిన, నేను నా మెయిన్ పాయింట్ ఏంటిదంటే ఇట్లా ఉండి కూడా నేను మీ లెక్క అన్నీ చేయగలను, ఎందుకంటే నన్ను చూడంగానే అందరు జడ్జ్ చేస్తుండ్రు వీడు ఏం చేయలేడని. సో నేను అక్కడ కూడా వచ్చి ఇట్లా ఉన్నా కూడా నేను అన్నీ యాక్టివ్గా పర్ఫామ్ చేస్తా, యాక్టివ్గా నేను డ్యాన్స్ చేస్తా, మాట్లాడతా, ధైర్యంగా ఉంటా, ఇంకేమంటారు ఎంటర్టైన్మెంట్ చేస్తా అని నేను నా పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పిన. తర్వాత వాళ్ళకి ఏం అర్థం కాలేదో ఏమైందో నాకు తెలీదు, కాకపోతే నేనైతే నా హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఇచ్చిన నా ఆడిషన్.
ఇటువంటి బిడ్డ బిగ్ బాస్లో ఓడే ఆడదాకా ఓడే పెద్ద బిగ్ బాస్కు అన్న దొరకడు ఒక అదృష్టం. నేను చెప్తున్నా, అన్నకు బిగ్ బాస్ కాదు, అన్న ప్లాట్ఫామ్ అన్నకే ఉంది, సిస్టమ్ స్టూడియో అన్నది మొత్తం వేరే ఉంటుంది. నేను ఫస్ట్ నుంచి చెప్పేది ఒకటే అన్న, అసలు నువ్వు ఈ డైలాగులు అసలు ఏంది, డైలాగ్ కొట్టాలని నీకు ఎందుకు అనిపిస్తుంది?
ఫస్ట్ కామెడీ వీడియోస్ చేసేది, ఫుల్ నవ్విపించేది. తర్వాత ఒక్క ఎమోషనల్ వీడియో, ఒక మెసేజ్ వీడియో చేసిన, అది ఫుల్ వైరల్ అయిపోయింది. వైరల్ అయిపోయిన తర్వాత ఇక నేను మళ్ళీ కామెడీ వీడియోస్ చేస్తే అది చూస్తలేరు, ఓన్లీ ఎమోషనల్ వీడియోసే కావాలి, మెసేజ్ వీడియోసే కావాలి అంటే అప్పటి నుంచి నేను స్టార్ట్ అయినా ఎమోషనల్గా మెసేజ్ ఓరియంటెడ్, ఇట్లా కూడా పబ్లిక్ని రీచ్ కావచ్చు, ఇట్లా కూడా కనెక్ట్ చేయొచ్చు పబ్లిక్ని. అంటే వీడియోస్ చేసిన అంటే కొన్ని డైలాగ్స్ వాళ్ళకి అర్థమయ్యి కనెక్ట్ అయ్యి ఈ డైలాగ్ నా గురించే ఉన్నట్టు, ఇది నేను ఫీల్ అయ్యేటట్టు వాళ్ళు కూడా ఆ టైప్లో మనం డైలాగ్స్ ఆ టైప్లో మనం వీడియోస్ చేద్దామని ఫిక్స్ అయినా ఆ టైప్లో చేస్తున్నా.
ఆ వైరాగ్ డైలాగ్ ఏందో మరి కొట్టి చూపెట్టు మన నా సబ్స్క్రైబర్స్కి, అన్ని సబ్స్క్రైబర్స్కి.
వైరల్కి డైలాగ్స్ యాక్చువల్లీ ఒక ఒకటి హిందీలో ఎక్కువ వీడియోస్ చేస్తాను నేను, కాకపోతే ఒక తెలుగులో డైలాగ్ చెప్తా. ఇది ఎక్కడో చూసినా కాకపోతే నాకు నచ్చింది ఆ డైలాగ్. సో <coughs> డాడీకి చెప్తాడు కొడుకు, కోటకు తెలవని రాజువి నువ్వు, నీకు తెలవని బానిస నేను అని. అది ఆ డైలాగ్ నాకు ఫుల్ నచ్చింది. అది మంచి ఒక వీడియో చేసి పెడతా నేను తెలుగులో. తెలుగులో కూడా వీడియోస్ చేద్దామని అనుకుంటున్నా ఇప్పుడు.
ఛానల్ పేరు ఏంటిది మరి?
తెలుగులో అంటే యూట్యూబ్లో కాదు, ఇన్స్టాగ్రామ్లో సమీర్ ఇన్ ఫ్రేమ్ అని
సమీర్ ఇన్ ఫ్రేమ్.
అని పెట్టినా, ఇంకా స్టార్ట్ కాలే, స్టార్ట్ చేస్తా. స్టార్ట్ చేసినప్పుడు
తెలుగు ప్రేక్షకులు అన్నను అందరూ కూడా ఆదరించురు. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ ఆల్మోస్ట్ తెలుగే, అన్న సబ్స్క్రైబర్ టోటల్లీ హిందీ. అన్న మాట్లాడినంటే మీకు చాలా మందికి తెలియకపోవచ్చు అన్న ఛానల్. అన్న ఛానల్ పేరు
ఛానల్ పేరు వరంగల్ హంగామా. ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చేస్తా, యూట్యూబ్లో యూట్యూబ్ వీడియోస్ చేస్తా.
కాదన్న, మొత్తం వరంగల్లో ఉంటారా అన్న? ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో మరి మాస్ ఉంటారా, ఛాన్స్ ఇయ్యారా అన్న?
అట్లా ఏముండదు అన్న. ఇగో టాలెంట్ వరంగల్ హైదరాబాద్ అని కాదు, టాలెంట్కి అసలు ప్లేసే లేదు.
అంటే వరంగల్లోనే ఎక్కువ ఉన్నారు. అటు చూస్తే దిలీప్ దేవగన్, ఇటు చూస్తే సమీర్ భాయ్, అటు దిక్కు చూస్తే నబీల్ ఆఫ్రిది, ఇంకా ఎన్నో ఎంతో మంది ఉన్నారు.
లేదు లేదు, అట్లా టాలెంట్కి ప్లేస్ అనేది లేదు.
టాలెంట్కి ప్లేస్ ఉందన్న నేను చెప్తున్నా, సీరియస్గా చెప్తున్నా. వరంగల్ వాళ్ళు ఈయనకు సపోర్ట్ చేయబట్టి ఈయనే బిగ్ బాస్ దాకా పోయిండు, వన్ మిలియన్ దాకా పోయిర్రు. కానీ మా జిల్లోళ్ళు ఉన్నారు, మా ఊరోళ్ళు ఉన్నారు, సిరిసిల్లోళ్ళు. అరే మీకు దండం రా అయ్యా, నిజం చెప్తున్నా. ఇగో అన్న లెక్క ఎట్లా వరంగల్ వాళ్ళు సపోర్ట్ చేసిర్రో, ఇవాళ సిరిసిల్లోళ్ళు కొంతమంది నాకు సపోర్ట్ చేస్తే ఇవాళ నాకు సిల్వర్ సిల్వర్ ప్లేట్ కాదు ఇంకా ఎక్కడో ఉంటుండే. ప్రతి ఒక్క ఊరోళ్ళకు ఏదో అట్లీస్ట్ మీద వాళ్ళు ఎంకరేజ్ చేయొచ్చు, అరే మా ఊరు పేరు చెప్తున్నా అని చెప్పేసి ఎంకరేజ్ చేయొచ్చు. కానీ మా ఊర్లో అట్లా లేరన్నా.
నాకేం గిఫ్ట్స్ రాలే, కాకపోతే మీ ప్రేమతో మీ సపోర్ట్తో నేను ఇవన్నీ కొనుక్కోగలను, కొనుక్కున్నా.
నేను అనే నేను అనేది ఏంటంటే, అంటే అట్లా ఉన్నారన్నా నేను చూస్తున్నా. సో నాకు అవి కాదు, అరే కమ్సే కమ్ ప్రేమతో మాట కథ విని ఎట్లా దొక్కాలి, అరే మోయిజ్ వాడు వీడియోలు ఎట్లు చెప్తుండు, సిరిసిల్ల అలా వాడు దద్వని తొక్కాలి. ఇప్పుడు ఒక ఆరు నెలలు నేను బయటికి వెళ్ళిపోయినా, ఒక్క వీడియో రాలేదు. సిరిసిల్ల పేరు ఎక్కడ వినబడ్డదా? రెండే పేర్లతోని గుర్తించబడుతుంది సిరిసిల్ల. ఒకటి మోయిజ్ భాయ్, రెండు మోయిజ్ భాయ్, అంతే. సోషల్ మీడియాలో ఎవ్వలేరన్న సిరిసిల్ల గురించి మాట్లాడేటోళ్ళు. సింగర్లు, యాక్టర్లు మస్తు మంది ఉన్నారు, కానీ సిరిసిల్ల సిరిసిల్ల అని నేను ప్రతి వీడియోలో చెప్పుకుంటా. కానీ మీరు సపోర్ట్ చేస్తలేరు. ఇప్పటికైనా సపోర్ట్ చేయరి. సమీర్ భాయ్కి ఎట్లా సపోర్ట్ దొరికిందంటే వీళ్ళ జిల్లా వాళ్ళే, ఈ వరంగల్ వాళ్ళే అన్నకు సపోర్ట్ చేయబట్టి ఇవాళ అన్న ఒక స్థాయిలో ఉన్నాడు. నన్ను కూడా అటు ఒక స్థాయిలో పట్టుకరారి.
వరంగల్తో పాటు అందరు సపోర్ట్ చేసిండ్రు, హైదరాబాద్ సపోర్ట్ చేసిండ్రు, సిరిసిల్ల కూడా నా ఫాలోవర్స్ ఉన్నారు,
నిన్న నా కొడుకే ఉన్నాడు కానీ సబ్స్క్రైబరు
హైదరాబాద్ ఉన్నారు, కరీంనగర్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. చాలా మంది సపోర్ట్ చేస్తేనే సమీర్ సమీర్ అన్నట్టున్నాడు. సమీర్ వరంగల్ హంగామా ఇట్లా సమీర్కి ఇంత మంచి ఛానల్ ఉంది, ఇంత మంచి ఫాలోవర్స్ ఉన్నారు. అది because of only Warangal కాదు, వరంగల్తో పాటు ఇంకా చాలా ప్లేసెస్ కూడా. సో వాళ్ళు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటారు. Thank you so much. అట్లనే సపోర్ట్ చేయండి. ఇంకా తెలుగులో కూడా వీడియోస్ చేస్తా
తెలుగులో వస్తున్నాయి మాకు.
కంపల్సరీ.
ఇక ఈ భాగ్యం కూడా మనకు కలిగేటట్టుంది దోస్తులు. ఖచ్చితంగా అన్నను మీరు చూడాలి. ఎందుకంటే నేను అన్నకు డైహార్ట్ ఫ్యాన్ అని చెప్పినా. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈయన హిందీలో వీడియో మాట్లాడితే మొత్తం ఏడవక తప్పది. నేను ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు అన్న వీడియోస్ చూస్తా. నేను ఎవరికి కూడా నేను ఎక్కియా హైప్ చేయ, ఇక్కడ అనిపిస్తేనే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి మాట.
అన్న వీడియోస్ ఎర్లీ మార్నింగ్ లేగానే అవ్వల గురించి అయ్యల గురించి మంచిగా ఉండాలి. ఆ లేదు చచ్చిపోతారు కొంతమంది, అటువంటి వాళ్ళ గురించి అన్న మాట్లాడతాడు. ఆ మాట విన్నారంటే మీరు మారాల్సిందే. అటువంటి మంచి వ్యక్తి ఈయనతోనే నా డే స్టార్ట్ అవుతుంది.
కామెడీ వీడియోస్ చాలా మంది చేస్తారు కదా, సో ఇట్లాంటి వీడియోస్ కొంచెం తక్కువ మంది చేస్తారని నేను అనుకున్నా. అందుకే అట్లాంటి టైప్ వీడియోస్ మనం చేసి కొంచెం జనాల్లో కూడా కొంచెం అది చెప్పిద్దాం, కొంచెం రియలైజేషన్ చెప్పి చెప్పిద్దాం.
చేద్దాం.
కొంతమంది తన తల్లిదండ్రులని ఎక్కువ చూసుకోలేరు, చూసుకోరు, వాళ్ళ కొంచెం పైసల వల్లనో జాబ్ వల్లనో వాళ్ళు ఇష్టపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. సో అసొంటి వాళ్ళకి కూడా మనం రియలైజేషన్, తల్లి తల్లి ఎంత ఇంపార్టెంట్ ఇంట్లో, లైఫ్లో ఎంత ఇంపార్టెంట్, వాళ్ళు ఏంది సక్సెస్ సక్సెసే కాదు, వాళ్ళు ఉన్న తర్వాత ఇరవై వేలు సంపాదించినా కూడా వాళ్ళతో పాటు ఉంటే అది సక్సెస్. సో అట్లాంటి టైప్లో మనం వీడియోస్ చేసి కొంచెం వాళ్ళకి రియలైజేషన్ తెప్పిద్దామని ఆ టైప్లో.
సక్సెస్, ఎస్.
సో అది అది మెయిన్ కాన్సెప్ట్ నాది.
ఓకే, వరంగ Warangal Hungama అని ఎందుకు పెట్టాల్సి వచ్చింది యూట్యూబ్ ఛానల్ పేరు?
Warangal Hungama యాక్చువల్లీ కొంచెం మన వీడియోలు చూసిన మన వీడియోలో హంగామా హంగామా ఉంటుంది మొత్తం, ఆగమాగం హంగామా ఉంటుంది.
ఆగమాగం.
స్టార్ట్ అయిందంటే నవ్వుడేగా. అంటే మన దాంట్లో ఓన్లీ కాన్సెప్టే కాదు, కాన్సెప్ట్తో పాటు యాక్టింగ్, కాన్సెప్ట్తో పాటు డైరెక్షన్, ఇంకా మంచి మెసేజ్, ఇంకా మంచి కామెడీ, ప్యూర్ ఏమంటారు వల్గర్ కామెడీ కాకుండా నీట్ హెల్దీ కామెడీ ఉంటుంది మన దాంట్లో. సో ఆ టైప్లో మన వీడియోలో అంతా ఉంటుంది. అంటే ఎమోషనల్ ఉంటుంది, మెసేజ్ ఉంటుంది, కామెడీ ఉంటుంది, లొల్లులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో ఆ టైప్లో అన్నీ ఉంటాయి కాబట్టి మనం హంగామా వరంగల్, మన వరంగల్ ప్లేస్ మనం రీప్రజెంట్ చేసుకోవాలి. ఇప్పుడు వీడు ఎక్కడి నుంచి రా అంటే వరంగల్, వరంగల్ టాలెంట్, వరంగల్ టాలెంట్ అని Warangal Hungama అని ఇట్లా ఛానల్ పేరు పెట్టుకున్నా. ఎందుకంటే నేను వరంగల్ నుంచి రీప్రజెంట్ చేయాలని.
మరి పెళ్ళి ఎప్పుడు చేసుకుంటున్నావు అన్న?
పెళ్ళి ఇప్పుడే కాదు, ఎవరు
అయ్యో పెళ్ళి అనగానే సిగ్గుపడుతుడు పెళ్లి కొడుకు. మరి ఏంది ఈ కథ?
ఎవరైనా ఉంటే చూడు, ఎవరైనా ఉంటే.
గర్ల్ ఫ్రెండ్ ఉందా?
లేదు లేదు గర్ల్ ఫ్రెండ్ లేదు లేదు
లవర్ గిట్లా? అద్దన్నా నీ అసలు సైలెంట్ ఉంటారు.
Sorry, girl friend girl friend అంటే ఆ ఫీల్డ్లో ఇప్పటిదాకా నేను పోలే.
ఆ కాకా దొరికిండు.
లేదు లేదు ఆ ఫీల్డ్ అయితే నేను ఇప్పటిదాకా పోలే. ఆ ఫీల్డ్లో పోతే
సరే ఫీల్డ్ అవ్వలే అన్న. మరి ఎందుకే లవ్ గురించి బాగా మాట్లాడుతావు, ఒక అమ్మాయి బాధ మనసు బాధ అని?
ఇప్పుడు నా నేను ఫీల్ కాకపోయినా నా ఫ్రెండ్ పక్కకు వచ్చి ఇట్లా అయిందిరా అట్లా అయిందిరా అంటే వాన్ వాన్ బా
అన్న ఈ ఫేస్ లో గ్లో అయిందన్న. అన్న ప్రేమ అనగానే ఏందన్న ఇది? సమీర్ భాయ్, సమీర్ భాయ్ టూ సైడ్ అన్నట్టుంది.
అట్లా ఏం లేదు భయ్, అట్లా ఏం లేదు భయ్, భయ్ అట్లా ఏం లేదు. మీరు అసలు నన్ను ఎవరు చూడరు భయ్ ఫస్ట్.
అరే కైకు మారే इतना भाई
मेरे को तो कोई देखते ही नहीं भाई, तो हम हमारे
भाई इतने प्यारे हैं तुम मेरे भाई, खाली आंखों से नजरा चुरा चुरा रहे हो तुम खाली।
नहीं वो फील्ड में तो वो फील्ड में तो नहीं गया। अगर कोई भी इंटरेस्टेड रहे तो मेरे को मैसेज कर सकते हैं।
సమీర్ భాయ్ చూసిరా మాటలతో కూడా కామెడీ ఘోరంగా చేస్తాడు అన్న. ఒక రెండు ఎమోషనల్ ఒక రెండు మూడు డైలాగులు డైరెక్ట్గా నువ్వే చెప్పు అన్నీ ఒకటేసారి.
ఒక ఒక లవ్ లవ్ బ్రేకప్ the చెప్తా, హిందీలో చెప్తా,
చూసిరా దోస్తులు, ఇప్పుడే ఇప్పుడే చెప్పినా కళ చేంజ్ అయినా అనగానే ప్రేమ బ్రేకప్ గురించి.
అందుకే బ్రేకప్ గురించి చెప్తున్నా. एक बात बोलूं, अब छोड़ दिया तेरा इंतजार करना हमेशा के लिए। जब रात गुजर सकती है तो जिंदगी भी गुजर जाएगी।
अम्मा समीर भाई तुम्हारे को सलाम कर दो फिर के
<laughs>
आगे में पानी लेकर देते थे भाई।
और एक माँ के बारे में बोलता हूँ, एक जिंदगी में एक चीज याद रख लो, कोई घर माँ के बगैर ना हो और कोई माँ के बगैर ना हो। तो ऐसे के वीडियोस हम लोग बनाते हैं तो लोगों को थोड़ा इमोशनल आता है,
और एक और एक दो
बनाएंगे।
बाप
<coughs> देखो, माँ नहीं है तो घर नहीं है, बाप नहीं है तो जिंदगी नहीं है।
वाह।
तो बाप इम्पोर्टेंट है, और सूरज की गर्मी और बाप की मेहनत हमेशा बर्दाश्त करना। कहीं को बोल तो अगर दो भी जिंदगी में नहीं है तो अंधेरा हो जाना। तो वो है बस, रेस्पेक्ट your parents हमेशा और लव your parents हमेशा। <coughs> మాట్లాడిపోయి ఏమైంది?
అరే मेरे को आगे पानी आ रहा है खाली पीली। డేంజర్ బాత్ కడితే సమీర్ భాయ్ అన్న మాట్లాడిందంటే వేరే ఉంటుంది నిజంగా. అన్న ఐడీలో పోయి చూడుర్రి అన్న, లైక్ల గురించి ఫాలోవర్స్ల గురించి పాకలాడే వ్యక్తిత్వం కాదు అన్నది. నేను చెప్తున్నా, నా పిల్లలు వీడియోలు చూసినా కానీ ఇంప్రూవ్ అవుతారు, నేను ఇంప్రూవ్ అవుతా.
ఇదిగో ఒకటే, నేను నా పాలసీ ఏంటిదంటే, నేను ఎప్పుడూ జేబ్ సాటిస్ఫాక్షన్ గురించి పనిచేయలేదు, జాబ్ సాటిస్ఫాక్షన్ గురించి పనిచేసిన. ఎప్పుడైతే మనం జాబ్ కరెక్ట్గా సాటిస్ఫై చేస్తామో ఆటోమేటిక్ జేబ్ సాటిస్ఫై అవుతుందని నా పాలసీ.
కాదే నన్ను మళ్ళీ ఎమోషనల్ చేసినావు అన్న.
సో ఆ టైప్లో మనం ఫాలోవర్స్ లైక్స్ మంచి వీడియోస్ చేస్తే ఆటోమేటిక్ వస్తారు. సో రావాలి ఎట్లయినా, ఎందుకంటే వాళ్ళకు కూడా బేకార్ కంటెంట్ అయితే చేస్తలేం.
ఏ అన్నా
ఇంకోటి తిట్టులు గలీజ్ మాటలు మన దాంట్లో ఉంటాయి. మన కొంచెం మెసేజ్ మెసేజ్ ఓరియంటెడ్ వీడియోసే ఉంటాయి.
నాయన బోత్ బడి బాత్.
నచ్చితే ఫాలో చేయొచ్చు, నచ్చకపోతే ఇంకా నచ్చేటట్టు వీడియోస్ చేస్తా.
నచ్చకపోతే ఉండదు ఉండదన్న, నచ్చకపోవడం ఉండదు. ఒక తల్లిదండ్రులను ప్రేమించేటోడు మాత్రం వీడియో నచ్చకపోవడం ఉండదు. ఇదే ఎమోషనల్లో ఇంకొక రెండు డైలాగులు ప్లీజ్. నీ డైలాగులు నేను వింటా అన్న. My dialogue fan ఆప్కా. హార్ట్ఫుల్లీ చెప్తున్నా, హార్ట్ఫుల్లీ ఫ్లా మంచి మంచి హీరోలు ఉన్నారు, తురుములు తోపులు, మంచి మంచి.
లేదు, సినిమాలతో కూడా చాలా నేర్చుకున్నారు, సినిమాలతో కూడా చెడిపోయినరు చెడిపోయినరు కూడా నేర్చుకున్నారు కూడా.
ఏం నేర్చుకున్నా అన్న
నేను సినిమా బేసికల్లీ నేను మూవీ లవర్. సో ప్రతి మూవీ చూస్తా, ప్రతి మూవీలో డైరెక్షన్ నేర్చుకుంటా, డైలాగ్ డెలివరీ నేర్చుకుంటా, యాక్టింగ్ నేర్చుకుంటా, అన్నీ చూస్తా నేను. సో నాకు సినిమా అనేది లెర్నింగ్ ప్రాసెస్ అన్న.
నీ వీడియోలోకి చెప్తున్నాను నేను సినిమా గురించి అంటలే, నువ్వు సినిమాలో ఓ చేయి. నేను అనేది ఏంటంటే నీ వీడియోలా ఒక మెసేజ్ లాస్ట్లో చిన్నదో పెద్దదో అన్న.
నాది చిన్న ప్లాట్ఫామ్ పై ఇప్పుడు వాళ్ళకి ఎట్లాంటి కథలు వస్తాయో ఆ టైప్లో చేస్తారు. నేను నా కథ నేను రాసుకుంటా కాబట్టి నేను అట్లాంటి వీడియోస్ చేస్తాను.
కానీ మరి ఎంత మంచిగా రాస్తావు అన్న నువ్వు ఇయ్యాల. అసలు నువ్వు సినిమాలు తీస్తే మాత్రం ఒక్కొక్కరు వేరే లెవెల్ అవుతావు నువ్వు, అది కూడా ప్లాన్ చేయాలి.
చేద్దాం చేద్దాం, దేవుడు దేవుని దయ ఆర్ వీళ్ళ దయ,
చేస్తా అన్న, నీ టాలెంట్ నువ్వు చేస్తావు, మంచి ఎడ్యుకే ఎడ్యుకేటెడ్ పర్సన్. సబ్స్క్రైబర్ల దయానా ఉండదు.
దేవుని దయ వీళ్ళ దయ, నా కష్టం ఎట్లనే ఉంటుంది.
నీ కష్టం అన్న. ఇవాళ నేను వరంగల్ దాకా రావడానికి కారణం సమీర్ భాయ్ నీ కష్టం. ఇవాళ వార సిరిసిల్ల ఎక్కడ, వరంగల్ ఎక్కడ, నూట ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి కార్ వేసుకొని అన్నీ పెట్టుకొని ఎందుకు వచ్చినామన్నా? నీ వీడియోస్ నేను చూస్తా, ఇంకా పది మందికి నా సబ్స్క్రైబర్లకు తెరవాలని వచ్చినా నాకు ఈ వీడియో తీస్తున్నా అంటే ఎంత హ్యాపీగా ఉందంటే, ఇది ఎవరు చూసినా చూడకుండా పర్లేదు, ఇది ఒక స్వీట్ మెమొరీ లెక్క వీడియో పెట్టుకుంటా నేను ఇది.
Thank you thank you bye, thank you Moin bye.
ఇదే ముచ్చటతోనే ఇంకొక రెండు డైలాగులు అయితే కావాలి నాకు.
చేద్దాం డైలాగులు కొడదాం.
చెప్పండి ఒకటి మంచి ప్రేమతోని.
एक बात बोलूं, खुद कमाने निकला तो समझ में आया, बाप का किरदार बाप ने कैसे निभाया। और एक
ఓకే, ఇంకో డైలాగ్.
जिंदगी में क्या घमंड दिखा रहे भाई लोगों को, जिंदगी जी रहे हैं कपड़े बदल बदल कर, एक दिन एक ही कपड़े में चले जाएगा कांधे बदल बदल कर।
దీన్ని తెలుగులో డైలాగ్ చెప్పానంటే, ఎందుకురా అంత కవరం చూపెడుతున్నావు, ఏదో రోజు నీకు సావత్తది, నువ్వు బట్టలు మార్చి మార్చి షోలిస్తున్నావు, కానీ ఏదో ఒక రోజు ఒకటే బట్టేసుకొని శ్మశానంలోకి పోవాలన్నట్టు.
ఒకటే బట్టేసుకొని భుజాలు మార్చి మార్చి తీసుకుపోవాలి పోవాలి.
పోవాలి, తీసుకుపోవాలి. తెలుగు వస్తుంది అన్నకు.
<laughs> సో అదొకటి ఉన్నది. ఇంకోటి, एक बात बोलूं, माँ ने हर किसी का जगह ले सकती, लेकिन माँ का जगह कोई नहीं ले सकती।
ఓకే, వా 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 క్యా డైలాగ్ భయ్. విన్నారా అన్న డైలాగులు వింటే ఎవరైనా పరిశాన్ కావాల్సిందే అన్న.
తెలుగులో చెప్పు దాని గురించి, తెలుగులో చెప్పు. అమ్మ ప్రతి ఒక్క ప్లేస్ తీసుకోగలదు, కానీ అమ్మ ప్లేస్ ఎవరు తీసుకోలేరు.
ఎస్,
ఎవరి ప్లేస్ అయినా అమ్మ తీసుకోగలదు, కాకపోతే అమ్మ ప్లేస్ ఎవరు తీసుకోలేరు.
ఓకే. ఏ తల్లి అయినా ఏ తల్లి ప్లేస్లకైనా అరే అన్న ఇది అంత పెద్ద భయంకరంగా ఉంది తెలుగులో కన్వర్ట్ అంటే ఇది
లేదు, అది మీనింగ్ మీనింగ్ చాలా డీప్ మీనింగ్ అది.
బాగా డీప్లీ ఉంది
దాని మీనింగ్ ఏంటిదంటే, తల్లి అన్న కావచ్చు, తల్లి తండ్రి కావచ్చు, తల్లి ఫ్రెండ్ కావచ్చు, తల్లి ప్రతిదీ ప్రతి క్యారెక్టర్ తల్లి ప్లే చేయొచ్చు, కానీ తల్లి క్యారెక్టర్ ఎవరు ప్లే చేయలేరు.
అన్నా. దీనిలో ఇంత మీనింగ్ ఉందా? ఏ
మరి ఎట్లుంటుంది డైలాగ్ అంటే అట్లనే ఉంటుంది. అదే ఈజీ.
అమ్మా వా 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 ఇట్లుంటది వరంగల్ దోస్తులు చూడుర్రి, ఎంత టాలెంటెడ్ పర్సన్ మీ వరంగల్ ఉండు, మీ అదృష్టం. సిరిసిల్లలో పుట్టుడు నా దురదృష్టం అంతే.
అరే అట్లా నాకు భయ్.
మేలే సీరియస్ అన్న, వేస్ట్
సిరిసిల్ల సిరిసిల్లనే, వరంగల్ వరంగలే.
అంత ఇష్టపెట్టి పోతా. హైదరాబాద్లో బతుకుతా లేకపోతే వరంగల్ వచ్చి బతుకుతా మీతోని
లేదు సిరిసిల్ల వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తే కదా హండ్రెడ్ కే వచ్చింది.
అన్న. లేదన్న, సిరిసిల్లలో తక్కువ తక్కువ చేసారు అంటే ఇప్పుడు వంద మంది ఉన్నారు అనుకో సిరిసిల్లలో, దానిలో ఒక ఇరవై ముప్పై మంది చేసారు, డెబ్బై మంది నా మీద ఏడుసుడే అన్న. ఇప్పుడు నీకు వచ్చి ఇలా సపోర్ట్ చేసి పోతురు, కానీ నాకు అట్లా ఉండదు మోయిజా అట్లా ఇట్లా అని ఉంటా, నన్ను బ్లేమ్ చేసేటోళ్ళే ఉన్నారు, వాళ్ళు చేసేలేదు పీకేలేదు అన్న బదనాం చేస్తారు. ఇప్పుడు నేను చూడు ఎందుకు వచ్చినా నీ దగ్గరికి ఇంత దూరం, మన సెలబ్రిటీ అని చెప్పి ఫోన్లో అవ్వటం కూడా ఉంటుందా?
లేదు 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 లాభ ఫోన్ లేకపో లేపకపోతే మీరు ఇంటికి వచ్చు నాతో మాట్లాడదా.
సరే ఇంకో ముచ్చట, ఇప్పుడు వరంగల్ వాళ్ళు సిరిసిల్ల అంటే ఒక డైలాగ్ గుర్తుకొచ్చింది.
మీరు
సిరిసిల్ల కాకుండా ఇప్పుడు నీకు వరంగల్లో ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు పబ్లిక్?
ఎట్లా యాక్సెప్ట్ అంటే
అంటే నేను ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? ఒక సెలబ్రిటీ రూపంలోనా లేకపోతే ఒక దోస్తుల రూపంలో, ఏ రూపంలో నీకు ఎక్కువ?
దోస్తులకు దోస్తు, సెలబ్రిటీకి సెలబ్రిటీ. ఫస్ట్ థింగ్ నాకు ఎవరైనా అరే సెలబ్రిటీ అట్లా అంటే నాకు నచ్చది. ఎందుకంటే నేను నా పని చేస్తున్నా, అది వాళ్ళకి నచ్చితే గుడ్, ఇంకా మంచి వీడియోస్ చేస్తా. కాకపోతే నన్ను సెలబ్రిటీగా చూస్తే కొంచెం నాకు నచ్చది. నేను కూడా అందరు అందరి లెక్క ఫ్రెండ్ ఫ్రెండ్నే అందరి లెక్క. ఎవరైనా అన్న అని పిలిస్తే ఇంకా మంచిగా మాట్లాడతాం. వాళ్ళ
అన్న అంటారా, భాయ్ అంటారా, లేకపోతే యూట్యూబర్ అంటారా?
నాకన్నా చిన్నోళ్ళు అంటే బాయ్ అంటారు, నా ఏజ్ ఉన్న వాళ్ళు సమీర్ అని పిలుస్తారు, నాకన్నా పెద్దోళ్ళు అరే అరే తురే అని పిలుస్తారు, యూట్యూబర్ అని పిలుస్తారు.
యూట్యూబ్ యూట్యూబర్ అని పిలువరా ఎవరు?
యూట్యూబర్ తెలియని వాళ్ళు, దూరం వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళు యూట్యూబర్.
నా లెక్క అన్నోళ్ళు పిలుస్తారు సమీర్ భాయ్ అని, యూట్యూబర్ అని పిలుస్తారు.
ఇప్పుడు నా పని నేను చేస్తున్నా, యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నా, ఇప్పుడు మీరు ఇంటర్వ్యూస్ చేస్తున్నారు, నేను వీడియోస్ చేస్తున్నా, చూసేవాళ్ళు వేరే పనులు చేసుకుంటారు. ఎవరి పనిలో వాళ్ళు బిజీ, ఎవరి పనులు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలని నేను అట్లా నా నా పనికి నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నా, అది వాళ్ళకి నచ్చుతుంది.
ఓకే. సో నేను చెప్పేది ఏంటంటే మనిషికి అల్లాదయ అనేది ఉంటేనే మనిషి పైకి వస్తాడు. చాలామంది సెలబ్రిటీలలో మనం చూస్తున్నాం, ఇల్లు వాకిలి కాకుండా ఇంట్లో కూడా బయట తీసుకొచ్చి పెట్టే వీడియో చూస్తున్నాను.
ఇక మరి కంటెంట్ వాళ్ళది ఏం నేను అంటే నేను వేరే కంటెంట్స్ నేను నేను వేరే కంటెంట్స్ జడ్జ్ చేయను, నాకు అవసరం లేదు.
నీ దాంట్లో అట్లా లేదన్నా, కంటే వల్గారిటీ లేదు నీ కంటెంట్లో.
నా కంటెంట్ నేను నా కంటెంట్ మీద నేను నన్ను నా కంటెంట్ నేను ప్రేమిస్తా, నా కంటెంట్ని వేరే వాళ్ళు ప్రేమించేటట్టు చేస్తా, అంతే.
ఎడిటింగ్ ఎవరు చేస్తారు వీడియోస్ మొత్తం?
నేనే చేస్తా మొత్తం.
కెమెరామెన్ ఎవరు?
నే మా ఫ్రెండ్ ఒకడు పవన్ అని నా స్కూల్ ఫ్రెండ్ ఉన్నాడు, వాడు కెమెరామ్యాన్.
అది ఇంకోటి నేను బాధపడే వీడియో చూసినాను. ఇది మీ ఫ్రెండ్ పేరు ఏందో నాకు తెలియదు, మీ దాంట్లో వీడియోలలో ఉంటుండే. ఆయన గల్ఫ్ బొంగ మీరు బాగా బాధపడ్డారుగా, ఆయన లేని లోటు ఏమన్నా తెలుస్తుందా ఫ్రెండ్షిప్లో?
అంటే ఫ్రెండ్షిప్ కన్నా ఫ్రెండ్షిప్ కూడా ఇంపార్టెంట్. కాకపోతే ఫ్రెండ్షిప్ అంటే ఇప్పుడు మేము ఎట్లయినా రోజు వీడియో కాల్ మాట్లాడుకుంటాం ప్రతిరోజు.
ఇప్పుడు కూడా లవర్ల లెక్కనే
ఇవాళ ఇవాళ కూడా మాట్లాడుకున్నాం అందరం వీడియో కాల్. వాళ్ళకి వీకెండ్ సాటర్డే థర్స్డేను ఫ్రైడే వీకెండ్స్ ఉంటాయి. సో ప్రతి వీకెండ్కి ఫోన్ చేసి మాట్లాడతాం. ఫ్రెండ్షిప్గా మిస్ కాలే, ఎందుకంటే మేము ఎప్పుడూ కనెక్టే ఉంటాం.
కనెక్ట్ ఉండవు.
కాకపోతే యూట్యూబ్ వీడియోస్లో మిస్ అయినా చాలా, ఎందుకంటే యూట్యూబ్ వీడియోస్లో యూట్యూబ్ వీడియోస్లో ఒక చెయ్యి ఇరిగినట్టే అయిపోతుంది కదా ఒక మంచి యాక్టర్ పోతే.
బాగా మిస్ అయినావా? నేను కూడా మిస్ అయినా. మంచి యాక్టర్, సూపర్ యాక్టర్,
సో అట్లా యూట్యూబ్ వీడియోలో చాలాసార్లు ఫీల్ అయినా, కాకపోతే ఫ్రెండ్షిప్లో ఫీల్ కాలేదు, ఎందుకంటే వాళ్ళ ఎప్పుడు కనెక్టెడ్ ఉంటాం.
అల్లకి రేంజ్ రస్బియా. అది ఇంకో ఆయన పేరేముంటాయిగా, కిరాక్ పాషువా ఏమో ఉంటాయిగా, ఆయన అంజద్ భాయ్ ఆయన పేరు, ఆయన క్యారెక్టర్ ఏమి ఉండే దాంట్లో?
అమ్జద్ భాయ్ దేంట్లో
కిరాక్ ఏమో అంటాడుగా పిల్లాడు, మీ అల్లుడా ఆ వీడియోలలో కనబడతాడు.
చిన్నోడా? చిన్నోడు చోటా పటాక బడదామా కానీ వరంగల్ యాక్టర్
అని భలే సెట్ చేస్తావు ఆ వీడియోలా.
యాక్టర్
అయ్యో క్యా దేనా రే తేకు అని చెప్పి అని కూడా అన్న ఏం క్యారెక్టర్ అన్న ఒక్కొక్కటి హార్ట్ఫుల్గా నిజంగా నేను ఒక మంచి వ్యక్తిని కలిసిన అనే ఫీలింగ్ ఉంది. No attitude, zero attitude levels అన్నాయి. అన్న కూడా తెలుగులో సిరీస్ ఏమైనా తీసే అవకాశాలు ఉంటాయి కాబట్టి అందరు కూడా అన్నాను గట్టిగా సపోర్ట్ చేయరి.
నా తెలుగు సిరీస్ వస్తుంది పెగ్ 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 అంటే పిల్లెనక పడితే కంతే. సో రేపు సెప్టెంబర్ ఫిఫ్త్ ఐవింగ్ ప్రొడక్షన్స్లో అది ఫస్ట్ ఎపిసోడ్ రిలీజ్ అవుతుంది. సో మీరు చూడండి, ఎందుకంటే జబర్దస్త్ ఉంటుంది. ఫస్ట్ ఎపిసోడ్ ఒకటి చూసిన తర్వాత ఆటోమేటిక్ అన్ని ఎపిసోడ్స్ కోసం వెయిట్ చేస్తారు, ఆ రేంజ్లో ఉంటుంది.
అంటే పెగ్గ అంటే
పెగ్ అంటే తాగే పెగ్ కాదు, పెగ్ అంటే పిల్ల వెనక పడితే గంతే, దాని ఫుల్ ఫామ్.
ఆహా దాని దాని మీనింగ్ అది. ఓకే, ఎక్కడైంది షూటింగ్ ఎక్కడైంది మరి?
మొత్తం వరంగల్ అయింది. మా డైరెక్టర్ మంచి యాక్టర్స్ని ఆడిషన్ చేసి తీసుకొని మంచి వెబ్ సిరీస్ చేసినాం. సో ఆ వెబ్ సిరీస్ కంపల్సరీ చూడండి, ఐవింగ్ ప్రొడక్షన్స్లో ఉంటుంది.
అంటే ఏ ఛానల్ వస్తుంది?
ఐవింగ్ productions YouTube channel,
YouTube channel. ఆ యూట్యూబ్ ఛానల్ పేరా అది? ఏంటిది అది?
YouTube channel ఐవింక్.
I wing productions అంట. కంపల్సరీ సపోర్ట్ చేయాలి అందరూ. ఎందుకంటున్నా అంటే అన్న దానిలో పోయిండు కాబట్టి కంపల్సరీ అందరు సపోర్ట్ చేయరి. దీనిలో అన్నకు తెలుసు అన్న కంటెంట్ ఏందో నాకు తెలుసు, ఇక మీకు కూడా తెలిసే ఉంటుంది. ఇప్పుడు తల్లిదండ్రులను కొట్టి తన్ని చేసిన వాళ్ళను నువ్వు ఏం చేస్తున్నావు? వాళ్ళని మార్చాలని ప్రయత్నం చేస్తున్నావు లేదా?
బస్ ఒక్కడు మారిపోయిన కూడా
అటువంటప్పుడు నువ్వు దానిలో చేస్తే తప్పేముందన్న?
అట్లా ఉంటుంది భయ్. తల్లి కాళ్ళు గిల్లు మొక్కుడు, నేను అంత పెద్దోని కాదు, నేను నా పని.
भाई मैं वो नहीं बोल रहा हूँ, मैं तो एक ही समझ रहा हूँ. माँ बाप के बोलने वाला, माँ बाप के बारे में जो भी बोलता उनमें बोल रहा खुदा भेज से एक नेक बंदा रहता वो हर किसी के मुंह से नहीं आता वो. सुबह उठते कि तुम्हारे वीडियो से शुरू होता मेरा रोना.
G
हाँ, సో ఫైనల్గా తెలుగులో కూడా వస్తున్నా అన్న. ఇగో అన్న మొత్తం అడ్జస్ట్మెంట్ అన్ని ఇట్లా ఉంటే అన్న స్క్రిప్ట్ కూడా రాసుకుంటాడు, అటు చూడొచ్చు. కానీ ఇంకోటి చెప్పాను నా దోస్తులు, ఇది ఇది నా డ్రీమ్ కమింగ్ సూన్. నా డ్రీమ్ దగ్గరలోనే ఉంది అన్న. ఈ సిగ్నేచర్ ఎవరిది అన్న? ఇది
YouTube C E O
YouTube C E O అన్న. ఇగో ఈ సిగ్నేచర్ ఇక చూడుర్రి మీరు. ఇగో దోస్తులు చూడుర్రి ఎట్లా ఇచ్చిర్రు. దీనిలో మీకు ఏమర్థమైంది? ఇగో దోస్తులు గిఫ్ట్ ఇచ్చిర్రు అన్నకు హండ్రెడ్ కేకి కంగ్రాచులేషన్స్ అని. ఇట్లా ఒక్క దోస్తు ఇచ్చినా ఎంతో సంతోషంగా ఉంటుంది. దోస్తులు ఇచ్చే ప్రోత్సాహమే మనిషి ఎక్కడికో వెళ్ళిపోతాడు. సమీర్ అన్న, నీకు నిజంగా అటువంటి దోస్తులు దొరుకుడు నీ అదృష్టం, నీ లెక్క. అన్న చూస్తే ఎట్లున్నాడు చూడు, నేను ఎంత కనబడుతున్నా అన్న కూడా హైట్ అన్న సిక్స్ ఫీట్ చిల్లర ఉంటాడు అన్న, Five eleven.
five eleven.
Okay, ఏదైతే సమీర్ భాయ్ నాకైతే ఒక మంచి ఇంటర్వ్యూ ఇచ్చినావు.
Thank you bye.
So నా సబ్స్క్రైబర్స్కి నీ సబ్
ఈ మోయిజ్ భాయ్ ఛానల్కి కంపల్సరీ లైక్ చేయాలి, కమెంట్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. ఎందుకంటే మోయిజ్ భాయ్ వీడియోస్ తెలుసు కదా, అలాగుంటాయి, అలాగా
అలాగుంటాయి, అలాగ రేంజ్ రస్బియా లెక్క ఉంటాయి.
అలాగుంటాయి. సో సపోర్ట్ చేయాలి. నాకు కూడా అట్లనే నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి.
Warangal Hungama దోస్తులు.
మోయిజ్ భాయ్ ఇంకా మంచి మంచి ఇంటర్వ్యూస్ చాలా మంది తీసి మీ ఛానల్ ద్వారా అందరికీ చూపించాలని కోరుకుంటున్నా.
సార్ సిరిసిల్ల నుంచి బ్యాక్ కెమెరా ఒక అన్న కూడా ఉన్నాడు, ఆయన కూడా ఈయన కూడా సిరిసిల్ల నుంచి నన్ను కలవడానికి వచ్చారు. So thank you so much. Me love, మీ ప్రేమ ఇప్పటికి ఇట్లనే ఉండాలి, నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
హండ్రెడ్ పర్సెంట్ చెప్తా. ఆల్రెడీ నా ఇంటి టీవీలో కూడా నీ ఛానల్ సబ్స్క్రైబ్ అయి ఉంది.
Thank you.
So final గా like, comment, share and subscribe, turn on the bell icon, every update Moiz Bhai YouTube channel. And next వచ్చేసి వరంగల్ హంగామా అంటే నిజంగా హార్ట్ఫుల్ గా అన్నకు నేను పెద్ద ఫ్యాన్ ని, ఇదైతే అందరు గుర్తుపెట్టుకోరి. సో లవ్ you దోస్తులు. అన్న ఇంత టైం ఇచ్చిండు, నాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు థర్డ్ పార్టీలను ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలు చేసిన అన్ని అంటే స్క్రాప్ మొత్తం స్క్రాప్ ని తీసుకొచ్చి ఇంటర్వ్యూలు చేసిన దాంతో పేరు బదలామైంది తప్పితే పేరు రాలే. కానీ అన్న అన్న వీడియోలు నా పిల్లలు చూస్తారు, ఇదైతే genuine. So thank you very much support, love you, bye. Warangal దోస్తులు, సిరిసిల్ల దోస్తులు, మీరు ఇప్పుడైనా సపోర్ట్ చేయకపోతే ఇక నేను వేరే అయిపోతా, తర్వాత మీ ఇష్టం. అందరు కూడా గట్టిగా సపోర్ట్ చేయాలా.